Hi everyone, this is Devi. Welcome back to my channel. ఈరోజు పీతకాళ్ళతో సేమ్ సొరచేప ఫ్రైలా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా పాతకాలం నాటి వంట, కొత్త డిష్ ఏం కాదు. ఫస్ట్ ఏం చేయాలంటే పీతకాళ్ళని బాగా శుభ్రం చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని పీతకాళ్ళు మునిగేంత వరకు వాటర్ పోసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి బాయిల్ చేయండి. సో that smell రాకుండా ఉంటుంది. జస్ట్ ఒక 10 to 15 minutes boil చేస్తే సరిపోద్ది. బాయిల్ చేసిన తర్వాత వాటర్ వంపేసి జాగ్రత్తగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ దగ్గర దంచుకునేది ఉంటే ఆ రాడ్తో కానీ లేదంటే సింపుల్గా చపాతీ కర్రతో కానీ ఎక్కువ ప్రెషర్ అప్లై చేయక్కర్లేకుండా జస్ట్ ఇలా కొడితే అది నేను చూపిస్తున్నట్టుగా వచ్చేస్తుంది. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లో వేసుకుని ఇందులో తగినంత కారం, తగినంత ఉప్పు, పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకుని బాగా కలుపుకోండి. ఈ లోపల స్టవ్ వెలిగించి కొంచెం దలసరిగా ఉన్న కళాయి ఒకటి పెట్టుకొని అందులో నూనె పోసుకొని పోపు సామాన్లు వేసుకుందాం. 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలాంటి డిష్లన్నీ ఇప్పుడు మనకు కొత్తగా ఉండొచ్చు కానండి, మన అమ్మమ్మలు నానమ్మలు టైంలో చాలా ఓపికగా కూర్చుని కర్రల పొయ్యి మీద మట్టి కుండ పెట్టి చక్కగా వండి పెట్టేసేవారు. ఇలాంటి రెసిపీస్ మర్చిపోకుండా అందరూ చేసుకుని టేస్ట్ చూడాలనే ఈ వీడియో అనమాట. సో crabs అంటే ఇష్టమున్న వాళ్ళందరూ ఒక్కసారైనా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని అడుగంటనివ్వకుండా బాగా ఫ్రై చేసుకుందాం. ఇది ఆల్రెడీ బాయిల్ చేసిందే కాబట్టి ఫ్రై చేసుకోవడానికి అయితే ఎక్కువసేపు పట్టదండి. ఒక 10 to 15 మినిట్స్లోనే బాగా ఫ్రై అయిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయండి. ఇంతే అండి, very simple and tasty dish ready. Same సొరచేప ఫ్రైలానే ఉంది కదా చూడ్డానికి, టేస్ట్ కూడా చాలా అదిరిపోద్దండి. రేపు ఎలానా సండే కదా, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.